హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. ఈరోజు చికెన్ పచ్చడి చేస్తున్నానండి. నిలవ పచ్చడి క్లీన్ చేసుకున్నానండి. చికెన్ ఒక కేజీన్నర చికెను శుభ్రంగా 5-6 సార్లు క్లీన్ చేసుకొని బుట్టకి, రంధ్రాల బుట్టకి వేసుకోవాలి. చెడు నీరు అంతా కారిపోతుంది. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పసుపు, ఉప్పు కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి. నీరు అంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. బాండీలో వేసుకున్నానండి. క్లీన్ చేసుకొని బుట్టకు వడగొట్టిన చికెన్ని బాండీలో వేసుకున్నాను. ఇప్పుడు కళ్ళుప్పు అండి, సాల్ట్ ఉంటే సాల్ట్, కళ్ళుప్పు ఉంటే కళ్ళుప్పు. కళ్ళుప్పు టేస్ట్గా ఉంటుంది. ఒక స్పూన్ ముక్కకు పట్టడానికి ఇప్పుడు వేస్తున్నానండి. తర్వాత పచ్చడి కలిపేటప్పుడు మళ్ళీ వేస్తాను. అది సాల్ట్ వేస్తాను. మళ్ళీ పసుపు వేసుకుందాం. పసుపు ఒక స్పూన్ వేస్తాను. మొత్తం కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేసి తర్వాత స్టవ్ మీద పెట్టేసి మొత్తం నీరంతా ఇంకిపోయే వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. నెక్స్ట్ చూపిస్తాను. ఈ విధంగా పసుపు ఉప్పు మొత్తం కలుపుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. మూత పెట్టకుండా పెట్టుకోవాలి. మూత పెట్టుకుంటే ఎక్కువసేపు స్టవ్ మీదే ఉంచాల్సి వస్తుందండి. మూత పెట్టుకోకుండా ఉంటే తొందరగా ఆ నీళ్ళన్నీ ఆవిరైపోయి త్వరగా ఉడికిపోతుంది ముక్క కూడా. స్టవ్ మీద పెట్టి చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టానండి. మధ్య మధ్య తిప్పుకుంటూ మాడకుండా చూసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టుకున్నాను. బాండీ మొత్తం క్లీన్ చేసి మళ్ళీ బాండీ పెట్టుకున్నాను. అది మొత్తం వేడిగా అయిన తర్వాత ధనియాలు వేయించుకోవాలి. లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించాలి. మాడనివ్వకూడదు. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. అప్పుడు అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఉడికించుకున్న ముక్కలు వేరే గిన్నెలో తీసి పక్కన పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఇంకో స్టవ్ మీద ధనియాలు వేయించుకుంటున్నాను. ధనియాలు వేగుతూ ఉండగానే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి కూడా ధనియాలతో పాటు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. అప్పుడు బాగా ఈవెన్గా వేగుతాయి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవి కూడా వేసుకొని ధనియాలతో పాటు వేయించుకోవాలి. వేయించుకొని చల్లారిన తర్వాత పొడి పట్టుకొని రెడీ పెట్టుకోవాలి. పచ్చడి పెట్టడానికి ఇవన్నీ అవసరం అండి. మీ దగ్గర గరం మసాలా ఉంటే గరం మసాలా వాడచ్చు, లేకపోతే చికెన్ మసాలా ఉన్నా కానీ వాడచ్చు. వాటితో పాటు ఇవి కూడా వేసుకోవాలి.
వేగినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకున్నాము. ధనియాలు అవన్నీ వేగిపోయినాయండి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ వేగిపోయినాయి. చల్లార్చుకోవటానికి వేరే గిన్నెలో తీసి పెట్టుకున్నాను. మిక్సీ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ వేసుకుందాం. బాండీలో ఆయిల్ వేస్తాను అండి. ఇప్పుడు ఉడికించుకున్న చికెన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఆయిల్ వేడైపోయింది బాగా. ముక్క బాగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగితేనే పచ్చడి నిలవ ఎక్కువ రోజులు నిలవ ఉంటుందండి. వేగకుండా మట్టుకు చేయకూడదు. కలుపుకుంటూ వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఈ విధంగా వేయించుకుంటే స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నప్పుడు బాగా వేగుతాయి ముక్కలు. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే పైన వరకు బాగా వేగుతాయి, లోపల పచ్చి ఉంటుంది, పచ్చడి త్వరగా పాడవుతుంది. కానీ మీడియం ఫ్లేమ్లో అయితే లోపల కంట వేగి పచ్చడి పాడవదండి. 6 నెలలు అయినా కానీ చెక్కు చెదరదు. ఇంకా కాసేపు ఉంచాలి. ఈ విధంగా మనం తీసుకున్న ముక్కలన్నిటిని కొంచెం కొంచెం వేసుకుంటూ వేయించుకోవాలి. నేను కేజీన్నర చేస్తానండి. ఇప్పుడు సగం వేసాను, ఇంక సగం ఉన్నాయి, అవి కూడా వేయిస్తాను, చూపిస్తాను. చూడండి, ఈ విధంగా ఎర్రగా వేగాలి. టైం పడుతుందండి, కానీ నిదానంగా అయినా కానీ వేయించుకోవాలి. అప్పుడు పచ్చడి టేస్ట్ ఉంటుంది, నిలవ ఉంటుంది. ఎర్రగా లోపల కంట వేగినాయండి. మళ్ళీ ఈ వాయి తీసేసి రెండో వాయి వేస్తాను. ముక్కలన్నీ ఈ విధంగా ఎర్రగా వేయించుకున్నానండి. లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేయాలి. మంచి స్మెల్ వస్తుంది, ఆయిల్లో వేగుతుంది కదా.
అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగుతూ ఉందండి. ఈ టైంలో సాల్ట్ ఉడికించేటప్పుడు కొంచెం ఒక స్పూను కళ్ళుప్పు వేసి ఉడికించుకున్నానండి. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఒక గ్లాసు టీ గ్లాస్ తోటి ఒక గ్లాసు వేసుకుంటున్నాను. పచ్చి వాసన అంతా పోయి ఎర్రగా వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే పచ్చడి పాడు కాకుండా బాగుంటుంది, ఎక్కువ కాలం ఉంటుంది. ఇప్పుడు ఇది వేగుతుండండి. పేస్ట్ వేసి వేగుతూ ఉంది కదా, అయిపోయింది కదా. ఇప్పుడు వేయించుకున్న ముక్కలు కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు కారం వేసుకున్నాం. కొలుచుకున్న కారం మనం తీసుకునే ముక్కలను బట్టి మనం కారం వేసుకోవాలి. పావు కేజీ గ్లాస్ అండి, గ్లాస్తో గ్లాస్ వేసాను. గ్లాస్ సుమారున కారం వేసానండి. ఇంతకుముందు వేయించుకున్నాను కదండి, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు ఇవన్నీ కలిపి మిక్సీ వేసుకున్నాను. చల్లారిన తర్వాత ఈ పొడి కూడా వేసుకోవాలి. గరిటతో గరిటెడు గరం మసాలా అండి, చికెన్ గరం మసాలా. ఆన్ చేసుకొని చేసుకోకూడదండి, ఇది మాడిపోతుంది, కారం మాడిపోతే టేస్ట్ బాగోదు. ఆపిన తర్వాతే మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకున్న తర్వాత నిమ్మకాయలు ఒక అర డజన్ నిమ్మకాయలు పిండుకొని చల్లారిన తర్వాత వేసుకోవాలి. వేడి మీద వేస్తే చేదు వస్తుంది. ఈ విధంగా మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఇట్లా పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక అర డజన్ నిమ్మకాయల రసం తీసుకొని కలుపుకోవాలి. రేపటికి ముక్క అంతా పీల్చుకొని ఆయిల్ పైకి వస్తుంది అనమాట. ఉప్పు కారం పీల్చుకొని ఆయిల్ పైకి వస్తుంది. మూడో రోజుకి ఇంకా బాగుంటుందండి. ఆయిల్ సరిపోలేదు అనుకోవద్దు, ఇంకా వస్తాయి ఆయిల్. ఇప్పుడు ఇలానే ఉంటుంది, పైకి వస్తుంది, పైకి తేలుతుంది ఆయిల్. సేమ్ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేసుకోండి ఇంట్లో. Please subscribe, like and share. Thank you very much.